Hi friends, good morning. రొట్టె చేయడం ఎలా నేర్చుకుంటున్నారా? చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ రొట్టె చేసిద్ది.
ఎట్లా కలుపుకోవాలా?
అలా పిండితో ఆడ ఉడకబెట్టిన నీళ్ళతోటి బాగా మంచిగా చేసుకుని, నాకు చెప్పడం రాదు, మా అమ్మ కూడా చెప్పలేదు అనుకోండి. చూడండి ఫ్రెండ్స్, అటు తేంబట్టతోటి మంచిగా అటు చేసి ఏమొచ్చింది మధ్య బాగా కాలుతుంది. చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు ఇవి. ఇలాంటి రొట్టెలు మీకు ఇష్టమా ఫ్రెండ్స్? మంచి ఇంత పొద్దు పొద్దున్నే మా అమ్మ రొట్టెలు కూర్చుంది. క్యాస్ట్ ఐలాండ్ మా అమ్మ ఎంత స్మూత్గా చేసేస్తుంది చూడు ఫ్రెండ్స్. మా అమ్మ పాతకాలం నాటి మనిషి కాబట్టి మంచిగా రొట్టెలు చేస్తుంది. నా కోసమే స్పెషల్గా బీరకాయ ఫ్రై, జొన్న రొట్టెలు అలా కాల్చి ఎలా తీసుకుంటుంది చూడండి మా అమ్మమ్మ. అట చక్కగా తీయలేరు దాన్ని. ఒకటి అయిపోగానే ఒకటి రెడీ అవుతుంది.
మిషన్ బొంద ఇలాగే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి 1, 2, 3 ఉన్నాయి, 4 ఉన్నాయి, ఇది ఒకటి 5. ఎంతమందికి ఇవి?
ముగ్గురికి.
ముగ్గురికి తలా రెండు రెండా? ఎవరైనా 4 తింటే
తింటే తినేది.
ఇంకొకరికి తక్కువ రావా? 3 తింటే సరిగ్గా కాలకపోతే అట్లా చేస్తారు ఫ్రెండ్స్. ట్రైల్ అనుకోకండి, మంట కూడా ఉంది. నిజంగానే చేసింది మా అమ్మ, అబద్ధం కాదు. బాగా మంచిగా కాల్చిద్ది. మా అమ్మకి మంచి మంచి వంటలు వచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి ఫ్రెండ్స్, మా అమ్మ చేతి వంట రుచి చూస్తారు. కానీ పిండి అయిపోయి వచ్చింది ఫ్రెండ్స్. లాస్ట్కి తీసే వీడియో నేను. ఫార్మర్స్ అంటే రొట్టె, అన్నం ఇలాంటివి చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ దాంతో కూడా ఒక రొట్టె చేసింది ఇప్పుడు నీళ్ళు వేసుకుని.
ఇది వచ్చేసి పలక, రొట్టెలు కాల్చుకోవడానికి పలక తయారది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇలా ఊరుతుందో. దీనికి బొక్క పెట్టాలి. మా మమ్మీ బంగారం ఫ్రెండ్స్, నిజంగానే. పొద్దున కూడా పడితే సాయంత్రానికి మంచి మంచి వంటలు చేసి పెడుతుంది.
పని నొప్పి చేస్తాను.
పని బాగా చేస్తానని చెప్పేసి అనుకుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఏం పని చేయలేను, నా వల్ల ఏం పనులు కావు, తినడం తిరగడమే. కానీ నాకు వండి పెడుతుంది వృధాగా, అది కూడా మా అమ్మకు తెలుసు. దాంట్లో బట్ట వేసింది, ఆ బట్టతోటి తుడుస్తుంది. జొన్న రొట్టె ఫ్రెండ్స్, ఇది జొన్నపిండి, చపాతీలు కాదు ఇవి, జొన్నపిండి. ఇది ఆరవది ఫ్రెండ్స్, అది ఏడవది. మా అమ్మ చేతి అంటే మా అన్న రెండో అన్న అయితే ఎగబడి వస్తుంది సార్ ఫ్రెండ్స్. ఫోన్ చేసింది ఇప్పుడు మా అమ్మకు మా అన్నకు. మేము ఈరోజు అయితే బీరకాయలు చేసుకోవడం జరిగింది మంచి మంచిగా. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా బీరకాయలు ఇవి. మీకు ఇలాంటి రొట్టెలు చేయడానికి వస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయక రాకపోయినా ఫ్రెండ్స్ చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి కూడా ఫార్మర్లాగానే ఉంటాయి పనులు కూడా, ఎందుకంటే మా అమ్మ పాతకాలం మనిషి, అన్నీ ముందర పెట్టుకుని చేసుకుంటుంది. ఇంక లాస్ట్ ఒకటే ఒకటి ఉంది ఫ్రెండ్స్. నా కోసం స్పెషల్గా రొట్టెలు చేస్తుంది పొద్దు పొద్దునే, ఎందుకంటే పొలానికి పోతే బాడీ స్ట్రాంగ్ ఉండాలని.
మార్నింగ్ మార్నింగే టైము 7కే మొదలు పెట్టేసింది రొట్టెలు కాల్చడం మా అమ్మ. అంటే వర్షం పడట్లేదని ఈడ మేము ఇది చేసుకుని తింటున్నాం. ఎలా తీసుకుందో చూడు ఫ్రెండ్స్, అట సైడ్ని తీసుకుని అట వేసిద్ది అలాగా. అది పగిలిపోయింది, లాస్ట్ ఇదే పగిలిపోయింది ఫ్రెండ్స్. పగిలిపోయినా పర్లేదు, అయిపోయింది. మా అమ్మ దాన్ని తీసి పెడుతుంది. ఇంకా నాకు తుమ్ము వచ్చేసింది ఫ్రెండ్స్. అంతా అయిపోయిన తర్వాత అట నున్నగా గీరేసి అంతా రుద్దేసి పక్కగా పిండి పసులకి వేసేయడం. ఇక అదిగో దాన్ని తీసుకొని దాంట్లోకి వేసిద్దాం. ఇది కాలుతూనే ఉంది. ఇది 3 గుండకులు వచ్చింది, ఎందుకంటే రొట్టె పిండి తక్కువ వచ్చేసింది దీనికి. ఎక్కువ ప్రెషర్ పెడితే పిండి సరిగ్గా కాలదని అంటాం. ఇలాంటి రొట్టెలు మీరు ఎవరైనా కాల్చుకొని తింటారా? కాల్చుకొని తింటారు కానీ చేసుకోలేరు, టైం పడుతుంది రొట్టెలు కాల్చుకోవాలంటే. అది అక్కడ పెట్టేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ గ్యాస్ బండ కింద. సరే ఫ్రెండ్స్, బాయ్. మా అమ్మ వంట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాం ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మర్చిపోకండి.